కడప జిల్లాలో ఉల్లి రైతులు దయనీయ స్థితిలో ఉన్నారని, వందల ఎకరాలు సాగు చేసిన ఉల్లి రైతుకు చావే శరణ్యమని ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి తెలిపారు. వైసీపీ అధికారంలో ఉండగా క్వింటా ఉల్లి పద్దెనిమిది వేల నుండి ఇరవై వేలు ధర పలికేదని, ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఉల్లి కొనేవారే లేరని, దీంతో ఉల్లి సాగు చేసిన రైతులు పంటను నిల్వ ఉంచుకోలేక కుళ్లిపోయిన ఉల్లి పంటను పారబోస్తున్నారంటూ రాచమల్లు తెలిపారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కడప జిల్లా ఉల్లి రైతులను ఆదుకోవాలని, హెక్టార్కు లక్ష రూపాయలు సహాయం అందించాలని డిమాండ్ చేశారు.
ఎంతైనా ఉంటే మేము ఉల్లి రైతుల పక్షాన మాట్లాడబోయే మా మాటలకు స్పందించాల్సిన బాధ్యత ఉంది ప్రభుత్వానికి. ఉల్లి సాగు చేసిన రైతులకు మేలు చేయాల్సిన బాధ్యత ఉంది ప్రభుత్వానికి. ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మేము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులం అందరం కూడా. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రైతుల దయనీయమైన పరిస్థితిని గమనించండి అని చెప్తా ఉన్నాం. ఈరోజు ఈ జిల్లాలో ఉల్లిని సాగు చేసిన రైతులకు ఉరి మాత్రమే శరణ్యం. బాగా స్పష్టంగా చెప్తా ఉన్నా నేను, ఉల్లిని సాగు చేసిన రైతుకు ఉరి మాత్రమే శరణ్యం, మరొక దారే లేదు. ఈ దయలేని బాధ్యత లేని ప్రభుత్వం పుణ్యాన ఒకనాటికి ఈ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం గన ఇటనే ఐదేళ్ళు పదేళ్ళు పదైదేళ్ళు గన పరిపాలన చేస్తే ఈ రాష్ట్రంలో వ్యవసాయం చేసేవాడు ఉండడు ప్రజలారా. మనకు ఉల్లిగడ్డలు దొరకవు, టమోటా పళ్ళు దొరకవు, పచ్చిమిరపకాయలు దొరకవు, బియ్యం దొరకవు, తిండి గింజలు ఏంటి దొరకవు. బంగారు డబ్బు తిని బతకాల్సిన స్థితి వస్తుంది.